Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం వాటర్ యాపిల్ ప్లాంట్కి పూత ఎలా వచ్చింది ఏంటి అనేది అయితే చూద్దామండి. అలానే అంజూర్ ఫ్రూట్ కూడా వచ్చిందండి. దానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తాను మీకు. చూసారండి, ఇది వాటర్ యాపిల్ నేను ల్యాండ్లోనే వేశానండి. అది కూడా రోడ్ సైడ్ అయితే కొంచెం ప్లేస్లో అయితే వేశానండి. ఇది పూత అయితే చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అంతేకాదండి, ఈ ప్లాంట్ అయితే నేను ఏ విధంగా అయితే ఆకులు అయితే తీసేసానండి. ప్రూనింగ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఎందుకంటే కొమ్మలు కట్ చేయడం వల్ల మనకి లేత కొమ్మలు అవి మొత్తం తీసేసుకుంటే ముదర నుంచి ముదిరిపోయిన కొమ్మల నుంచి మనకి చాలా బాగా అయితే పూత వచ్చేస్తుంది. కానీ నేను ఇలా ఆకులు అయితే తీసానండి. ఎందుకంటారా, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి మాకు రోడ్ సైడు. మొక్క పోతుందేమో అని అయితే చాలా భయపడ్డాను. ఈ విధంగా అయితే ఆకులు అయితే నేను చాలా వరకు తీసేసానండి ఈ విధంగాను. ఈ మొక్కనండి నేను వన్ ఫీట్ మొక్కగా ఉన్నప్పుడైతే నేను తీసుకొచ్చాను. ఇది గ్రాఫ్టెడ్ కాదండి ఈ మొక్క, రెడ్ రెడ్ వాటర్ యాపిల్ అని ఇచ్చారండి. ఇది ప్లాంట్ చాలా చిన్న మొక్కనైతే నేను తెచ్చిపెట్టుకున్నాను. ల్యాండ్లో వేసామనుకోండి చాలా బాగా అయితే మనకి ఈల్డ్ వస్తుంది కదా, అందుకని చెప్పి నేను ల్యాండ్లో వేసానండి. ఇటువంటి వాటిని మనం కుండీలో కూడా పెంచుకోవచ్చు చాలా ఈజీగా. గ్రాఫ్టెడ్ అయితే ఇంకా బాగా వస్తాయి. చూసారు కదండి, ఈ పూత అయితే ఎంత బాగా వచ్చిందో. ఆకులు తీసేసిన తర్వాత వన్ వీక్ లోపులోనే చాలా బాగా అయితే పూత వచ్చేసిందండి. చెట్టు నిండా పోతే ఇది వరకు అయితే రెండు మూడు సార్లు రెండు సార్లు అయితే పూత వచ్చిందండి. మన షార్ట్స్లో అవి చూసి ఉండొచ్చు కదా. మనకి ఫస్ట్ టైం సెకండ్ టైం వచ్చిన పూత అయితే చాలా వరకు నిలబడదండి. దీనికి నేను కన్స్ట్రక్షన్ జరుగుతున్న కారణంగా అయితే దీనికి ఎటువంటి కంపోస్ట్ కానీ ఏమీ ఇవ్వలేకపోయానండి. ఓన్లీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇచ్చాను. ఇది ఎంతవరకు నిలబడుతుందో ఏమో అనేది అయితే మనం చూడాలండి. రోడ్స్ వేసిన తర్వాత అయితే కొంచెం ఎలాగైనా డల్ అయిపోతుంది కదండి ఆ డస్ట్కి పొల్యూషన్స్కి అయితే. కానీ ఇప్పుడైతే మనం ఈ వాటర్ యాపిల్ చూసారు కదా, పూత అయితే చాలా బాగా వచ్చిందండి. కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే మనం ఎంత బాగా పెంచుకున్నా కానీ ఇలా ఒక్కొక్కసారి అవుతూ ఉంటుంది కదండి. ఈ పూత ఎంతవరకు నిలబడుతుందనేది చూద్దామండి. ఇప్పుడైతే అంజూర్ ఫ్రూట్ అండి. అంజూర్ ఫ్రూట్ మాకైతే ఉడతలు పిచ్చుకలు మీకు సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయండి వీడియోలో. అదిను ఎప్పుడు అలా గోల చేస్తూనే ఉంటాయి. అవైతే ఉంచట్లేదండి మాకు, అందుకని ఇలా కవర్ కట్టాను. కవర్ కట్టిన తర్వాత చూసారా, హార్వెస్ట్ చేస్తున్నానండి. ఎంత బాగా వచ్చిందో ఫ్రూట్ అయితే. దీని టేస్ట్ ఉందండి, మనం ఇంకా చెప్పక్కర్లేదు, అద్భుతం నిజంగానే. చెట్టున ముగ్గిన పండు ఎంత రుచి ఉంటుందో కదా, అంత బాగుందండి అంజూరు. ఒకవేళ మీరు ఇంకా పెట్టుకోకపోతే కనుక ఈజీగా పెట్టి పెంచుకోండి అంజూరు అయితేని. ఒక రోజు అయితే వచ్చేసిందండి. అలానే కొన్ని కనకాంబరాలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. అంజూర్ ప్లాంట్ని చాలా ఈజీగా పెంచొచ్చండి. అది కూడాను మనకి అంజూర్లో ఫ్లవర్స్ అవి రావు, కాయలే వస్తాయి. మీరు గమనించినట్లయితే చాలామంది గార్డెన్స్కి అయితే తెలుస్తుంది. ఈ ఎడీనియం ప్లాంట్ కూడా మనకి ఎన్నో పూలు అయితే ఇచ్చిందండి. అలానే చామంతి పూలు కూడాను. ఇప్పుడు సీజన్ అయితే అయిపోవచ్చింది కదా, ఇలా కొన్ని పూలు. ఇప్పుడైతే చూడండి వాటర్ యాపిల్ పూత అయితే మనకి రోడ్డు అయితే అన్ని వేసేసారండి. వేసేసిన తర్వాత అయితే ఈ విధంగా మనకి ఉంది. ఇప్పుడు పాపం దీనికి కొంచెం డల్ అయిపోతుంది కదండి ఇది, వేర్లు అవి అటు ఇటు కదిలి చేసి మొత్తం అంతాను. ఈ రోడ్డు అయిన తర్వాత అయితే దీనికి కొంచెం మట్టి లూజ్ చేసి కంపోస్ట్లు ఎరువులు అయితే ఇవ్వాలండి. ఇకపై పూత ఎలా వస్తుందో ఎలా ఉంటుందో ఏంటో అనేది అయితే మనం చూడాలి. ఏదైనా ఒక మొక్కను ప్రాణంగా పెంచామనుకోండి, దానికి ఏమన్నా అయితే చాలా బాధ అనిపిస్తుంది కదా. సో ఇది ఈ మొక్క అయితే రోడ్ సైడ్ ఉండడం వల్ల మనకి ఎక్కువ ప్లేస్ లేకపోయినా ఇలా ఒక మొక్క వేసామనుకోండి, మనకే కాదండి మన వెనకాల తరాల వాళ్ళు కూడా ఒక నాలుగు కాయలు అయితే మనం తినిపించవచ్చండి వాళ్ళ చేత. అందుకోసం అయితే నేను ప్లేస్ లేకపోయినా ఈ విధంగా వేసాను. చూసారా పూత అయితే ఎలా రాలిపోయిందో కన్స్ట్రక్షన్ అయిన తర్వాత అయితేనే. ఇప్పుడు దీని గురించి అయితే కొంచెం కేర్ అయితే ఎక్కువ తీసుకోవాలండి. ఇదండి మన వాటర్ యాపిల్ పరిస్థితి అయితే ఎలా ఉంది, నెక్స్ట్ అయితే ఎలా ఉంటుందో ఏంటనేది అయితే చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.